ఇదే పదంగా ఇవాళ నిరుద్యోగ కళాకారులు వీధిన పడి కనీసం ఛార్జీలకు డబ్బులు లేక భోజనాలకు డబ్బులు లేక ఐదు రూపాయలు భోజనం చేసుకుంటూ అయినా కూడా ఈ తెలంగాణ రాష్ట్రం కోసం కాలి కట్టి గోసి గొంగడేసి ఆట ఆడి పాట పాడిన నిరుద్యోగ కళాకారులకు తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం నమ్మించి మోసం చేసింది కొంత మందికి ఐదు వందల యాభై మందికి న్యాయం చేసి మిగతా వెయ్యి మందిని కళాకారులు ఇలా వీధిని పడేటట్టు చేసిన గత ప్రభుత్వానికి ఈ కళాకారుల ఉసురు దగిలి ఖచ్చితంగా ఒక ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఆ ప్రభుత్వం ఓడిపోవటానికి కారణమయ్యాము ఈ ప్రభుత్వం మాకు స్వచ్ఛమైన హామీ ఇచ్చింది రెండు సంవత్సరాల క్రితం గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న మాకు మాట ఇచ్చిండు మీకు ఖచ్చితంగా ఆ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది కాబట్టి మా ప్రభుత్వంలో మీకు న్యాయం చేస్తామని ఏదైతే హామీ ఇచ్చారో మేనిఫెస్టోలో పెట్టారో మా అనుభవం ఎంకన్నా ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుండి కాలికి గజ్జ కట్టి గోసి కొంగడేసి ఇవాళ కాళ్ళకు చెప్పులు లేకుండా కాళ్ళు అరిగేటట్టు తిరిగినా కూడా ఇవాళ న్యాయం జరగలేదంటే ఈ ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇదే ఇదే ప్రభుత్వం ఇప్పుడు ఆలోచించకపోతే గత ప్రభుత్వానికి ఏ శిక్ష అయితే పడదు అదే శిక్షని ఇదే కళాకారులు వేయకపోతారనే ఆలోచన అయితే వద్దు మీకు ఖచ్చితంగా ఎలక్షన్లు వస్తున్నాయి ఏ ఎలక్షన్లోనైనా ఆట ఆడి పాట పాడి కాలికి గజ్జ గడితేనే తప్ప మీరు గెలవరు మీరు మాట్లాడే మాటల ద్వారాగా అయితే ఈ ఓట్లు అయితే పడవు ఒక్క కళాకారుడు ఒక పాడపాడినంటే లక్ష మందిని అవేర్నెస్ తీసుకొస్తాడు మీరు మాట్లా మాట్లాడితే ఒక పది మందిని కూడా అవేర్నెస్ రాదు మమ్మల్ని వాడుకున్నారు మీరు మమ్మల్ని ఆడుకున్నారు మీరు ఇవాళ కనీస వేతనం లేకుండా ఇవాళ బీధిల పడ్డ ఈ కళాకారులు ఎంత దారుణమైన పరిస్థితి తీసుకొచ్చారు ఇవాళ తెలంగాణ ఉద్యమం కళాకారుల వల్ల రాలేదా ఉద్యమకారుల వల్ల రాలేదా మలిద ఉద్యమంలో ఎంతమంది అమరులయ్యారు ఈ ఉద్యమంలో ఎంత మంది అమరులయ్యారు ఏం వాళ్ళకి మీరు పెన్షన్లు ఇవ్వలేరా వాళ్ళకి జాగా ఇవ్వలేరా ఈ కళాకారులకు ఐదు వందల యాభై మందికి న్యాయం చేసి మిగతా వారిని వీధిన పడేసింది కదా వీళ్ళందరూ ఏకమైతే ఏం జరుగుద్దు గతం తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా సకల జనులు సమ్మెలో పాల్గొని ఈ ఉద్యమకారులు అయితే కళాకారులు అయితే ఈ ఉద్యమాన్ని ఉర్రుతించిన తరహాలోని మళ్ళీ ఈ నిరుద్యోగ కళాకారులంతా కూడా ఊతున ఈ మల్లి దశ ఉద్యమాన్ని ఈ నిరుద్యోగ సమస్యను పరిష్కరించే వరకు ఏ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వదిలే పని లేదు అయ్యా రేవంత్ అన్న మేము ఇప్పుడు వరకు కూడా మీ మీద నమ్మకంతో మేము శాసించట్లేదు బతిలాడుతున్నాం ఒక దిశానిర్దేశం సూచిస్తున్నాం గత ప్రభుత్వానికి తగిన శాస్త ఏ విధంగా చెప్పారో ఖచ్చితంగా మీకు కూడా అదే శాస్తి చెప్పడానికి సిద్ధంగా ఉంటారు ఇప్పటికైనా మునిగిపోయింది ఏమీ లేదు ఇంకా కొంత సమయం తీసుకొని అయినా కూడా వీళ్ళకి న్యాయం చేస్తామని స్వచ్ఛమైన హామీ ఇచ్చి వెంటనే వీళ్ళను నిరుద్యోగ కళాకారులని సారధుల ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోకపోతే ఒక్కసారి మేము మళ్ళీ గడం ఇప్పాల్సిన అవసరం ఉంది ఈ నిరుద్యోగ కళాకారులంతా ఈరోజు ఎంతమంది రావడానికి కూడా ఇవాళ ఛార్జీలకు డబ్బులు లేక రావట్లేదు ఈ ఉసురు ఖచ్చితంగా కొట్టుకుంటుంది మీరు అనుకుంటున్నారు ఇవాళ ఏసీలో ఉన్నారు మంత్రి పదవులు అనిపిస్తున్నారు మీకు జీతాలు ఏ ఏ రోజన్నా రాకుండా ఉన్నాయా ఎప్పుడన్నా ఉపాసం ఉన్నారా ఎప్పుడన్నా ఛార్జీలు కడుక్కొని తిరిగారా రాజకీయ నాయకులందరూ కూడా ఒకటే మీరు మేము మిమ్మల్ని మేము మిమ్మల్ని మా ఆటపాటలతో గెలిపించినాం మళ్ళీ మిమ్మల్ని గెలిపియ్యాలంటే మా గురించి ఒకసారి ఆలోచించండి మా బడ్జెట్ వన్ పర్సెంట్ కూడా లేదు ఇలా మీరు ఇలా టెలిఫోన్ బిల్ అంత ఖర్చు కూడా కాదు మా బడ్జెట్ మీరు ఒక్కసారి ఆలోచించి మాకు న్యాయం చేయకపోతే మళ్ళీ తిరగబడే రోజులు వస్తాయని దయచేసి ఇప్పుడు సూచన మాత్రమే ఇస్తాను ఇవాళ మీకు చేతులు ఎత్తి దండం పెడతాం ఖచ్చితంగా రేవంత్ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి ఆదుకోకపోతే మీ కర్మ చేసేదేమి జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ